పార్శ్వ తలనొప్పి, దీన్నే మైగ్రేన్ హెడేక్ అంటారు. సో ఈ హెడేక్ వచ్చినప్పుడు వెంటనే తగ్గించుకునే ఒక అద్భుతంగా పనిచేసే మంచి గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది.
మైగ్రేన్ హెడేక్ రాగానే మీరు చూస్తున్నారు కదా, ఇలా ఫ్లాక్స్ సీడ్స్, వీటిని అవిసె గింజలు అంటారు. ఒక వన్ టీ స్పూన్ అవిసె గింజలను తీసుకొని మరియు ఒక వన్ టీ స్పూన్ ఆవాలను తీసుకొని రోట్లో వేసి బాగా నూరి అందులో కాస్త నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి బాగా నూరి ఒక పేస్ట్ లాగా తయారు చేసి దీన్ని కణతలకు, అంటే ఎటువైపు హెడేక్ సమస్య ఉంటే అటువైపు కణతలకు ఆ పేస్టును అప్లై చేసి దానిపైన ఒక తెల్ల కాగితాన్ని పరిచి దానిపైన మీరు ఒక చిన్న ఇటుక పిల్ల ముక్కను తీసుకువచ్చి దాన్ని దంచి ఆ పొడిని ఒక గుడ్డలో మూటగా కట్టి స్టవ్ పైన ఒక పెంక పెట్టి ఈ మూటను కాస్త గరం చేస్తూ ఎక్కడైతే పేపర్ను అతికించారో అక్కడ కాపడం అనేది పెట్టాలి. ఇలా కాపడం పెట్టడం వల్ల ఆ పార్శ్వ తలనొప్పి అనేది ఎటువైపు ఉంటే అటువైపు పెట్టడం వల్ల తగ్గిపోవడం జరుగుతుంది. ఈ వీడియో ఇంకా క్లియర్గా చూడాలి అనుకుంటే కింద కామెంట్ బాక్స్లో లింక్ ఉంటుంది, ఓపెన్ చేసి bindu ayurveda.